అందరికీ నమస్కారం. నేను రూపినేని కాంతి, గో ఆధారిత ప్రాకృతిక రైతు, NAFA వ్యవస్థాపకుడిని, స్వతంత్ర వ్యవసాయ పరిశోధకుడిని. ఈరోజు మనం EPN గురించి తెలుసుకుందాం. అసలు EPN అంటే ఏంటి, EPN ఎలా ఉపయోగపడుతుంది, EPNని ఎప్పుడు, ఎక్కడ, ఎలా వాడుకోవాలి, ఈ మూడు అంశాలపై క్లుప్తంగా తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. EPN అంటే ఎంటమో ప్యాథోజెనిక్ నెమటోడ్స్. సింపుల్గా చెప్పాలంటే రైతు మిత్ర నులుపురుగులు అని చెప్పవచ్చు. EPN అంటున్నారు, మరి మొక్కల వేర్లపై దాడి చేసే వాటిని కూడా నులుపురుగులు లేదా నెమటోడ్స్ అని అంటారు కదా అని చాలా మందికి సందేహం వస్తుంది. నులుపురుగుల్లో శత్రుజాతి, మిత్రజాతులు ఉంటాయి. వాటిలో ఇప్పుడు మనం మిత్ర నులుపురుగులైనటువంటి స్టేర్నిమా అండ్ హెట్రోరాబిడిటీస్ కాంబినేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. మొదటి అంశంగా EPN అంటే ఏంటి, ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. EPN ఏ శత్రు జీవి యొక్క శరీరంలోనికైనా శ్వాసకోశ రంధ్రాల ద్వారా జొరబడుతుంది. తరువాత రక్త సంబంధమైన సెల్స్లోనూ ఆక్రమిస్తుంది. ఈ రెండు క్రియల ద్వారా ప్రత్యేకమైన బ్యాక్టీరియల్ ద్రవాన్ని విడుదల చేస్తుంది. ఈ బ్యాక్టీరియల్ ద్రావణం శత్రు పురుగులను, ఇతర శత్రు కీటకాలను మత్తులో మునిగేలా చేస్తుంది. గొంగళి పురుగులను లేదా రసం పీల్చు పురుగుల యొక్క శరీరాన్ని ఆహారంగా నులు పురుగులు మార్చుకుంటాయి. అదే సమయంలో వాటి సంతానాన్ని లెక్కలేనంత స్థాయిలో ఉత్పత్తి కూడా చేసుకుంటాయి. ఇప్పుడు రెండవ అంశమైనటువంటి EPNని ఎప్పుడు, ఎక్కడ, ఎలా వాడుకోవాలో తెలుసుకుందాం. ఎప్పుడైనా EPNని మనం వాడాల్సి వస్తే ముందుగా ఎక్కువగా ఏ ఏ కాలాలలో వాటి యొక్క జీవనకాలం సులువుగా నడుపుకోగలుగుతుందో తెలుసుకోవాలి. ఉష్ణోగ్రతలు 32 డిగ్రీలు దాటనప్పుడు మనం EPNని చక్కగా వాడుకోవచ్చు. ఇక్కడ ఉష్ణోగ్రత అంటే కేవలం భూ ఉపరితలంపై వాతావరణం మాత్రమే లెక్కలోకి తీసుకోకూడదు. భూమిలో లేదా టెర్రస్ గార్డెన్లో వాళ్ళు వాడుకునేటువంటి గ్రో బ్యాగ్స్ కానివ్వండి, రెడీ అయిన కంపోస్ట్ బిన్స్లో కానివ్వండి, చక్కని తేమ శాతం ఉంటే ఈ మిత్ర నులు పురుగులు వాటి ఉనికిని కాపాడుకుంటూ వాటి ఆహారం దొరికిన ప్రతిసారి సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటూ ఉంటాయి. మరొక సింపుల్ పద్ధతిలో చెప్పాలంటే నడి ఎండాకాలమైనా సరే మట్టిలో తేమ ఉండి మట్టిపై ఆచ్ఛాదన చేసుకుని ఉంచగలిగితే కూడా నెమటోడ్స్ వాటి యొక్క ఎగ్జిస్టెన్స్ని కొనసాగిస్తాయి. కానీ స్ప్రేయింగ్ చేయవలసి వస్తే కేవలం సాయంత్రం వేళ వాతావరణం చల్లబడే క్రమంలో చలికాలంలో వాడుకోవచ్చు. అలాగే ఎవరు ఎన్ని చెప్పినా ఎండాకాలంలో స్ప్రేయింగ్ చేసినా కానీ ఉపయోగం ఏమాత్రం ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఈ మిత్ర నులు పురుగులు ఆకుల్లోని రసం పీల్చే ఏ రకమైన పురుగులనైనా, ఆకులు తినే ఏ రకమైన గొంగళి పురుగులనైనా, శంకు పురుగులనైనా, జలగలనైనా, వేరుకొరుకు పురుగులనైనా, ముక్కు పురుగులనైనా, పెంకు పురుగులనైనా, క్లుప్తంగా చెప్పాలంటే పంటకి హాని చేసే ఏ రకమైన పురుగులనైనా నివారిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. మరిన్ని వివరాలు కావలసిన వారు, తెలుసుకోదలిచిన వారు వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ద్వారా మాత్రమే 9948812222 అనే నంబర్ నందు సంప్రదించగలరు. ధన్యవాదాలు.